అందరికీ జై భీములు. పల్నాడు ప్రాంతంలో ఉన్న ప్రజానీకానికి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ముందుగా జై భీములు. ఈ రోజున ఏ గ్రామం చూసినా పల్నాడు ప్రాంతంలో దాడులు విపరీతంగా కొనసాగిస్తున్న అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీ. మరి ఈ పార్టీలో నలిగిపోతున్న ప్రజలు ఎవరంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, అగ్రవర్ణాల పేదలు కూడా ఈ రోజున గ్రామాల్లో మరి ఇళ్లల్లో ఉండే పరిస్థితి కాదు. జేబీపీ పార్టీ మీకు అందరికీ అండగా ఉంటుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ అగ్రవర్ణాల పార్టీలు, మనవాద పార్టీలు ఈ రోజున దాడులు జరుపుతున్నారంటే ప్రభుత్వ అధికారులు కూడా స్పందించటం లేదు. మరి ఎందుకు స్పందించటం లేదంటే భారత రాజ్యాంగాన్ని గౌరవించకుండా విపరీతంగా దాడులు జరుపుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు వర్గాలు ఒక్క నిమిషం ఆలోచించండి. మీరు జెండాలు పట్టుకొని జై జై కొట్టినా మీరు డబ్బులకి, మద్యానికి, కోటర సీసాలకి, పులిహార ప్యాకెట్లకి మీ ఓటు నమ్ముకున్న నాళ్ళు మీ మీద దాడులు జరుగుతూనే ఉంటాయని కూడా మీ ఈ మీడియా ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ప్రభుత్వ అధికారులారా, ఒక్క నిమిషం ఆలోచించండి. మా వర్గాల మీద ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలని, అగ్రవర్ణ పేదలను కూడా మీరు కాపాడాల్సిన బాధ్యత భారత రాజ్యాంగం కల్పించింది. ఎందుకంటే ఇవాళ ఎమ్మెల్యేలు, ఎంపీలు హాయిగా ఉంటున్నారు, కానీ సామాజిక ప్రజలు ఈ రోజున నిద్రపోవటం లేదు. మీ అందరికీ మా పార్టీ అండగా ఉంటుంది. మీరు ఓట్లు మాకు వేయకపోయినా బహుజన సిద్ధాంతంలో భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేదే జేబీపీ పార్టీ. మీ జెట్టిపాలెం వెంకటేష్ జాంబవరాజు నర్సాపేట పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన మీ అందరికీ మా పార్టీ అండగా ఉంటుందని మీ అందరికీ మీడియా ద్వారా తెలియజేస్తున్నది. ప్రభుత్వ అధికారులు ఎక్కడైతే దాడులు జరుగుతాయో అక్కడ కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ అధికారులకు ఉంది. ఈ రోజున ఒక్క నిమిషం ఆలోచించండి. జేబీపీ పార్టీ మీకు అండగా ఉంటుంది. కఠినమైన చర్యలు ప్రభుత్వ అధికారులు చర్యలు తీసుకోవాలని తీవ్రమైన ఖండిస్తున్నానని మీడియా ద్వారా మీ అందరికి తెలియజేస్తున్నాను. జై భీమ్, జై నటరాజా, జై జై కళామ తల్లి. ఈ ప్రజాస్వామ్యంలో ఎన్నికల కమిషనర్ గారు ఏం చేస్తున్నట్టు? భారత రాజ్యాంగాన్ని కూనీ చేస్తున్నారు. ప్రజలకు రక్షణ లేకుండా పోలీసు యంత్రాంగం ఏం చేస్తుంది అంటే ఒక్కొక్క బూత్లో ఒక కానిస్టేబుల్ని రిటైర్మెంట్ హోంగార్డులను పెడతారా? మనకి భారత రాజ్య రాజ్యాంగం కల్పించిన హక్కులను ఏం చేస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం అమలు చేసిన చట్టాలను ఆంధ్ర రాష్ట్రంలో కూనీ చేసింది ఎన్నికల కమిషనరే, పోలీసు యంత్రాంగమే.
ఒక్కసారి అర్థం చేసుకోవాలని కూడా ప్రభుత్వ అధికారుల్ని క్వశ్చన్ చేస్తున్నా. ఎన్నికల కమిషనర్ని ఏం చేస్తున్నట్టు ఈ అమలు చేయాల్సిన చట్టాలని నీరు గారుస్తున్నారు. ప్రజలకు రక్షణ కల్పించాల్సింది మీరే ప్రజల మీద దాడులు చేస్తున్నారా? అధికార పార్టీ, ప్రతిపక్షం పార్టీ దాడులు చేస్తుంటే నిమ్మకు నీరెత్తునుగా ఉంది పోలీసు యంత్రాంగం, ఎన్నికల కమిషనరే. నేను ఈ రోజున ఈ మీడియా సమావేశంలో మీ అందరికి తెలియజేస్తున్నా, ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మీరు అధికార పార్టీని కొమ్ము కాస్తి, అలాగే ప్రతిపక్షానికి పార్టీలకి కొమ్ము కాస్తుంది, అగ్రవర్ణాల పార్టీలకి కొమ్ము కాస్తుంది ఎన్నికల కమిషనర్, పోలీసు యంత్రాంగమే. ఇవాళ ఒక రాష్ట్రంలో, ఒక జిల్లాలో ఒక కలెక్టర్ని, ఒక ఎస్పీని సస్పెండ్ చేయటం కాదు, ట్రాన్స్ఫర్ చేయటం కాదు, పేద ప్రజలకి రక్షణ కల్పించండి. గ్రామాల్లో మరి గ్రామాల్లో పోలీసు పికెటింగ్ లేదు, రక్షణ లేదు. ఈ రోజు నిద్రపోదామంటే మన ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు భయాందోళనకు గురవుతున్నారు. అందుకనే హైకోర్టులో కూడా రిట్ పిటిషన్ వేయటానికి మేము మా పార్టీ తరఫున సిద్ధంగా ఉన్నాం. రక్షణ కల్పించండి, పేదవాళ్ళని కాపాడండి. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని కఠినంగా దర్యాప్తు చేసి మరి రెవెన్యూ కేసే కాదు, మరి చట్టపరమైన కేసులు పెట్టాల్సిందే, సమగ్రంగా విచారణ జరిపించాలని ఈ మీడియా ద్వారా మీకు జేబీపీ పార్టీ తరఫున మీకు తెలియజేస్తున్నాను. అందరికీ జై భీములు, కళాభివందనాలు.